కులం పేరుతో వెలమల మనోభావాలను కించపరిచే విధంగా మాట్లాడిన షాద్నగర్ ఎమ్మెల్యేపై చట్టపరమైన చర్యలు తీసుకుని వెంటనే అరెస్టు చేయాలని అల్వాల్ వెలమ సంఘం నాయకులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అల్వాల్లో ర్యాలీ నిర్వహించిన వెలమ సంఘం నాయకులు స్టేషన్ వరకు ర్యాలీగా వచ్చి సీఐకి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. ఒక కులాన్ని కించపరిచే వ్యాఖ్యలు చేయడం పట్ల అతనిపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. తమ మనోభావాలను కించపరిచే విధంగా అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యేపై చర్యలు తీసుకునే వరకు నిరసనలను తెలియజేస్తామని వెలమలు హెచ్చరించారు. కార్యక్రమంలో ఆల్ ఇండియా వెలమ సంఘం ఉపాధ్యక్షులు Tandra Srinivasarao, E C member Alladi Rajender Sandeep Rao, repeat E C member Alladi Rajender Rao, Sandeep Rao, Sanjeevarao, Alwal Velama నాయకులు వికాసరావు, బాపురావు, పూర్ణచంద్రరావు, విష్ణురావు, ఆనందరావు, రాకేశ్రావు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే షాద్నగర్ నుంచి వెలమ సమాజాన్ని అహంకారపూరితంగా దుర్భాషలాడి కించపరుస్తూ అవమానపరిచినందుకు అఖిల భారత వెలమ సంఘం మరియు యావత్ వెలమ సమాజం స్పందిస్తూ దీని పట్ల తీవ్రంగా ఖండిస్తున్నారు. అలాగే ఒక బాధ్యత గల శాసనసభ్యుడైండి రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగబద్ధంగా రాగద్వేషాలకు, కుల మతాలకు అతీతంగా ప్రజాపాలన సాగిస్తానని అసెంబ్లీ సాక్షిగా, గవర్నర్ సాక్షిగా ప్రమాణం చేసి పదవి అలంకరించిన ఒక శాసనసభ్యుడు ఈ విధంగా దుర్భాషలాడము రాజ్యాంగ ఉల్లంఘన ఉల్లంఘన చేసినాడు. కాబట్టి అతన్ని డిస్క్వాలిఫై చేయాల్సిందిగా స్పీకర్ గారిని కూడా వినతి చేస్తాం.
వెంటనే బర్తరఫ్ చేయాలి.
ఈరోజు అల్వాల పోలీస్ స్టేషన్లో ఆ సదరు శాసనసభ్యుని మీద కఠిన చర్యలు తీసుకొని అరెస్ట్ చేసి డిస్క్వాలిఫై చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేసి తగిన చర్యలు తీసుకోవాలని అల్వాల వెల్మ సమాజం మరియు అలాగే యావత్ వెల్మ సమాజం కూడా కోరుతుంది. అలాగే ఈ పోరాటం ఇంతటితో ఆగదు. ఆ
ఇక్కడ నుంచి ఎవరు మాట్లాడి?
ఒకటి ఈ ఈ మధ్య ఈ మధ్య కాలంలో.
అయితే షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారు వెల్మ సామాజిక వర్గం మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. కించపరిచే విధంగా మాట్లాడారు కాబట్టి దానికి నిరసన వ్యక్తం వ్యక్తం చేస్తూ మా ఆల్ ఇండియా వెల్మ అసోసియేషన్ తరఫున, అలాగనే అల్వాల్ వెల్మ అసోసియేషన్ తరఫున పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి ఇక్కడ అల్వాల్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఎఫ్ఐఆర్ అయిన మీద కేసు నమోదు చేయడం జరిగింది. సో ఇలాంటి అందరి అందరికీ విన్నపం ఏంటంటే ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా, ఇలాంటి మళ్ళీ జరగకుండా ఒక సంఘం మీద అనుచిత వ్యాఖ్యలు చేయకుండా ఉండాలని చెప్పేసి అందరూ మాకు సపోర్ట్ చేస్తూ అందరు ముందుకు వచ్చారు. ప్రెస్ వాళ్ళు కూడా thank you అండి. అలానే ఇలాంటి పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని సీఎం గారికైనా ప్రజాప్రతినిధులు పీసీసీ అధ్యక్షుడు మహేష్ గారికైనా విన్నపం చేసుకుంటున్నాం. అలానే పోలీస్ స్టేషన్ కూడా ఇవ్వడం జరిగింది. Thank you అండి.